Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యెహోషువ గ్రంథము నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ఆ దినమున యెహోవా ఇశ్రాయేలీయులందరి ఎదుట యెహోషువను గొప్ప చేసెను. ప్రియమైన వర్లారా, ఇక్కడ దేవాది దేవుడు మరి భక్తుడైన యెహోషువను గొప్ప చేశాడు ఇశ్రాయేలు ప్రజలందరి ఎదుట. అంటే ఎంతో ఉన్నతంగా నిలబెట్టాడండి. కావున ఇశ్రాయేలు ప్రజలు మోషేని ఎలా గౌరవించారో యెహోషువ యొక్క జీవిత దినములన్నీ కూడా యెహోషువను అలాగే గౌరవపరిచారు, అలాగే గౌరవించారు. కారణం ఏంటంటే దేవుడు ఎవరినైతే గొప్ప చేస్తారో వాళ్ళు గొప్పవారు, ఘనత పొందుకోవటానికి వాళ్ళు అర్హులు, గౌరవ సత్కారములు పొందుకోవటానికి వాళ్ళు అర్హులండి. దేవుడు గొప్ప చేయువాడు అనే విషయాన్ని మనం మరవకూడదండి. ప్రేమైన వాళ్ళారా, ఎవరైతే దేవుని మాట విని దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని ఎదుట భయభక్తులు కలిగి దేవుని ఎదుట ఎవరిని వారే తగ్గించుకుని జీవిస్తారో వారిని ఖచ్చితముగా దేవుడు గొప్ప చేస్తాడు. ఇశ్రాయేలు ప్రజలందరిలో కూడా యెహోషువాని దేవుడు గొప్ప చేశాడు, వారందరి ఎదుట గొప్ప చేశాడు. కారణం ఏంటంటే యెహోషువ దేవుని మాట విన్నాడు, దేవుని చెప్పినట్లుగా పనిచేశాడు, దేవుని ఆజ్ఞలను పాటించాడు, దేవుని మీద విశ్వాసం ఉంచాడు, దేవుని పని చేయటానికి ఏమాత్రము కూడా వెనకడుగు వేయలేదండి. కాబట్టి ప్రభువు గొప్ప చేయవాడు అనే విషయాన్ని, ఎందుకంటే ఆయన గొప్పవాడు కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచిన వారందరినీ కూడా ఆయన గొప్ప చేస్తాడు, గొప్ప చేస్తాడు. కావున ప్రతి ఒక్కరము కూడా ఈ ఉదయకాలము గొప్ప దేవుణ్ణి నువ్వు నమ్ముకున్నావు కాబట్టి ఆయన ఎదుట గొప్ప కార్యములు చూడగలుగుతావు. విశ్వాసముంచు. నిన్ను ఏదో ఒక రోజున ప్రజలందరి ఎదుట ఘనుడుగా నిలబెడతాడు, గొప్ప చేయటం మొదలు పెడతాడండి. నీ జీవిత దినములన్నీ కూడా ప్రజలందరూ కూడా నిన్ను గౌరవించేలా మహిమ, గౌరవం, ప్రభావములతో దేవుడు మిమ్మల్ని దింపుతాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.